స్వచ్ఛంద సంస్థలు హెల్త్ క్యాంపులు నిర్వహించి పేద ప్రజలను ఆదుకోవాలని పీసీసీ నాయకులు సూర్యాపేట పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేనారెడ్డి తెలిపారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని బేబీ మూన్ స్కూల్లో రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో యశోద హాస్పిటల్ సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత హెల్త్ క్యాంపును ఆయన ప్రారంభించి మాట్లాడారు.
ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని బేబీ మూన్ స్కూల్లో రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో యశోద హాస్పిటల్ సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత హెల్త్ క్యాంపును సూర్యాపేట పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేణారెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేద ప్రజలకు జబ్బులు వస్తే కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకుంటే ఆర్థిక స్తోమత ఉండదని, ఒక రక్త పరీక్ష చేయించాలన్నా సుమారు రెండు వందల రూపాయల ఖర్చు వస్తుందని, ఇలాంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం వల్ల పేద ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. హైదరాబాద్ యశోద ఆసుపత్రికి చెందిన పదమూడు మంది వైద్యులు సిబ్బంది ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపు నందు B P, sugar, E C G, cardiology, bone scanning, స్త్రీలకు సంబంధించిన వ్యాధి పరీక్షలు పేదలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని అన్నారు. గతంలో మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఆయన సతీమణి వరుదినీదేవి జ్ఞాపకార్థం జిల్లాలలో పెద్ద ఎత్తున కంటి పరీక్షలు నిర్వహించి కంటి ఆపరేషన్లను ఉచితంగా నిర్వహించారని అన్నారు. రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్న పేద విద్యార్థి మందటి రోహితకు ల్యాప్టాప్ను అందజేశారు. హెల్త్ క్యాంపుకు సహాయంగా స్థానిక వ్యాపారి యామా ప్రభాకర్ పదిహేను వేల రూపాయల మందులను ఉచితంగా అందివ్వడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ, యూత్ congress జిల్లా అధ్యక్షులు ఎలిమినేటి అభినవ్, కరీం బేగ్, తంగెళ్ల కరుణాకర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ పోలెబోయిన నర్సయ్య యాదవ్, కోదాడ ఆర్యవైశ్య సంఘం నాయకులు వెంపటి వెంకటేశ్వరరావు, రెడ్డి సంక్షేమ సంఘం మాజీ అధ్యక్షులు మహేందర్ రెడ్డి, అధ్యక్షులు గోదాల రంగారెడ్డి, ఉపాధ్యక్షులు సునీల్ రెడ్డి, కోశాధికారి చిలుముల శ్రీనివాస్ రెడ్డి, సభ్యులు కట్కూరి చంద్రారెడ్డి, వెంకట్రామిరెడ్డి, సైదిరెడ్డి, వెన్న వెంకట్రెడ్డి, దండ వెంకట్రెడ్డి, కాకి మల్లారెడ్డి, సూరం అనిల్ రెడ్డి, నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి చూద్దాం పరా వీరప్ప లేడీస్.
Nine double nine zero one zero zero eight two four five five one nine double five zero.
Yes.
బాబు మూడు చేతులు వస్తే క్లోజ్ చేస్తాం, కాదు వస్తే స్ట్రైకర్ వస్తారు. ఈరోజు సూర్యాపేట పట్టణంలో ఉండబడిన రెడ్డి అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో బేబీమూరు శ్రీనివాసరెడ్డి గారు బేబీమూరు స్కూల్లో ఆవరణలో ఈ యొక్క ఉచిత మెగా క్యాంప్ పెట్టడం జరిగింది. దీనికి యశోద హాస్పిటల్ వారి సహకారంతో మన Suryapet Suman medical shop owner Yama Prabhakar గారు కూడా ఒక పదిహేను వేల రూపాయల మందులు జరిగింది. ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఈ పేద వర్గాలకు సమాచారం ఇస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇబ్బందికరంగానే ఉంటుంది. కాబట్టి ఇటువంటి పెట్టే సంస్థలన్నీ కూడా ఇది పేదవారికి కూడా ఈ సమాచారం ఇస్తే ఇప్పటివరకే నూట యాభై మంది వచ్చారు అంటున్నా అన్న. ఇంకా కొద్దిగా స్లమ్స్లో ఇట్లాంటివి పెడితే ఒక ఈ పాటికి ఒక వెయ్యి వెయ్యి ఎందుకంటే అన్ని అన్ని రకాల టెస్టులు ఇక్కడ చేపిస్తూ ఉన్నారు.
యశోద హాస్పిటల్ డాక్టర్ల బృందంతో బేబీ మూన్ స్కూల్లో ఈ హెల్త్ క్యాంపు ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి రెడ్డి సంఘం సభ్యులు అందరూ, తర్వాత సూర్యాపేట పట్టణంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని, హెల్త్ క్యాంపుని సద్వినియోగం చేసుకొని తమ తమ ఎవరైనా ఉన్నా కానీ తన తోటి వారికి అందరికీ కూడా చెప్పి ఈ యొక్క హెల్త్ క్యాంపుకు సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది కాబట్టి ఇక్కడ అన్ని సరే అత్యవసరమైనటువంటి కొన్ని పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సూర్యాపేట రెడ్డి సంక్షేమ సంఘం ఇంకా ఇలాంటి భవిష్యత్తులో మేము మండల హెడ్ క్వార్టర్లో కానీ అక్కడక్కడ కూడా మా రెడ్డి సంక్షేమ సంఘం తరఫున నిర్వహిస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఇది సహకరించినటువంటి యశోద హాస్పిటల్ డాక్టర్ల బృందానికి, బేబీ మూన్ స్కూలు కరస్పాండెంట్ శ్రీనివాసరెడ్డి గారికి, మా రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. క్యాంపుకు యామ ప్రభాకర్ గారు ఒక పదిహేను వేల రూపాయలు వారు ఉచితంగా మెడిసిన్స్ సప్లై చేయడం జరిగింది. వారికి కూడా మేము రెడ్డి సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కూడా గమనించి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మెగా హెల్త్ క్యాంపుకు.